విధిరాత రెండవ భాగం. ఈ భాగం వినే ముందు ముందు భాగం చూడండి, అప్పుడు కథ పూర్తిగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. ఇష్టం లేని మనసుతో, ఉలుకు పలుకు లేని మౌనంతో పెళ్లిపీటలు ఎక్కింది విరూప. ఇక పెళ్లి కొడుకైన ఆదిత్య పెళ్లిపీటలపై పక్కన కూర్చుని సంతోషంగా ఉంటాడు. పెద్ద కళ్యాణ మండపం అంతా లగ్జరీగా ఉంది. బంధుమిత్రులతో మేళ తాళాలతో ఘనంగా జరుగుతుంది పెళ్ళి. చుట్టుపక్కల ఉన్నవారు అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ విరూప మాత్రం తన బావని తలుచుకుంటూ, బావా, మన ప్రేమ నిజమైంది కాదా? నువ్వు నన్ను వదిలిపెట్టావా? ఏంటి నాకీ శిక్ష? బతికుండగానే నరకంగా ఉంది. దాంతోపాటుగా ఆదిత్య ఫ్రెండ్స్ ఎదురుగా గోలగోల చేస్తున్నారు. వాళ్ళ డ్యాన్సు నవ్వులు చూస్తే తనకి పిచ్చెక్కుతుంది. అలా కాసేపు తరువాత ఆదిత్య విరూప మెడలో తాళి కడతాడు. అప్పగింతల్లో విరూపకి కనీసం ఒక కన్నీటి చుక్క కూడా రాలేదు. ఎందుకు ఏడవాలి? గుండె బరువెక్కింది, మెదడు మొద్దుబారింది, మరి ఏడుపు ఎలా వస్తుంది అంటూ అత్తారింటికి కళ్యాణ మండపం నుంచి బయలుదేరుతుంది. ఈ ఇష్టం లేని మనిషితో నా జీవితం ఎలా కొనసాగించాలి? ఏమీ అర్థం కావటం లేదు. ఇక అత్తారింటికి చేరుకుంది. అది ఒక ఇంద్రభవనంలా ఉంది. చూడటానికి తల పైకి ఎత్తాలి. పెద్ద పెద్ద గోడలు, స్తంభాలు, ఇంటి చుట్టూ
రంగురంగుల పూల చెట్లు, మొక్కలు అద్భుతంగా అందంగా కనిపిస్తూ రెండు కళ్ళు చాలటం లేదు. ఇంటికి పెద్ద సింహాసన ద్వారం, అక్కడే ఆగండి అంటూ దిష్టి తీసి లోనికి కుడికాలు పెట్టి రండి అనగా ఆదిత్య విరూపాలు కుడికాలు పెట్టి ఇంటిలోకి అడుగు పెడతారు. ఇంటి లోపల భాగం చూస్తే విరూప ఆశ్చర్యపోతుంది. ఎటు చూసినా రంగురంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టినట్టు ఉంది. పెద్ద పెద్ద అద్దాలు, ఎక్కడ చూసిన వస్తువులు. ఇక విరూప ఆదిత్య గది చూస్తే అంతా వైట్ కలర్తో కడిగిన ముత్యంలా ఉంటుంది. పెద్ద విశాలమైన గది, గదికి సరిపోయిన పెద్ద మంచం, గదికి ఆనుకుని పెద్ద బాల్కనీ. విరూప ఆ బాల్కనీలో నిల్చుని ఆలోచిస్తుంది, ఏంటిదంతా? నా పరిస్థితి ఇలా ఉంటే నా పెళ్ళి జరిగిందని బావకి తెలిస్తే తను ఏమవుతాడు? ఇన్నాళ్ళు తానే నా భర్తగా ఊహించుకున్నా, కానీ ఈ సుడిగుండంలో చిక్కుకున్నా. ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. నా మనసుకు ఎలా సర్ది చెప్పుకోవాలి? వీళ్ళలో ఎలా కలవాలి? అంతా గందరగోళంగా ఉంది. ఆడపిల్లలా పుట్టడం నా శాపమా అని ఆలోచిస్తూ ఉండగా విరూప అంటూ ఆదిత్య అమ్మ వస్తుంది. అమ్మ విరూప, గది నచ్చిందా? అంతా బాగుంది కదా? నీకు ఏదైనా ఇబ్బంది అయితే చెప్పమ్మా, సరేనా? ఇక రెడీ అవ్వమ్మా, ఇప్పుడు పూజ ఉంది. ఆదిత్య నువ్వు పూజలో కూర్చోవాలి అంటే విరూప మౌనంగా తల ఊపుతుంది. నీకు చీర కట్టుకోవడం వచ్చా? లేదంటే ఒక అమ్మాయిని పంపిస్తాను అంటుంది. అలా పూజలో ఆదిత్య విరూప కూర్చుంటారు. పూజలో విరూపకి మనసంతా సూర్య నిండి ఉండటం వలన ఆదిత్య సూర్యలా కనిపిస్తాడు. దాంతో విరూప ముఖంలో చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. ఆదిత్య విరూప చెయ్యి పట్టుకునేసరికి సూర్య ప్రతిబింబం మాయమవుతుంది. ఏంటి బావలా కనిపించాడు ఈ ఆదిత్య అంటూ మళ్ళీ విరూప మౌనంలోకి వెళ్ళిపోతుంది. ఇష్టం లేకపోయినా ఎలా జరగవలసినవి అలా జరుగుతాయి అన్నట్టు విరూప ఆదిత్యల పూజ కూడా జరిగిపోతుంది. ఆ రాత్రి అందరూ పెళ్లి వలన టైర్డ్ అయ్యి గాఢ నిద్రలోకి జారుకుంటారు. ఇక తెల్లవారి సూర్యుడు ఉదయించటంతో గది కిటికీ నుంచి సూర్యకిరణాలు తాకటంతో లేచింది విరూప. ముఖం వాష్ చేసుకుని తనకి గదిలో మొత్తంలో బాగా నచ్చిన ప్లేస్కి వెళ్తుంది. అదేనండి బాల్కనీ. ఒంటరిగా బాల్కనీలో నుంచి చుట్టూ ఉన్న నందనవనంలోకి చూస్తుంది. తనకి ఆ రంగురంగుల పూలతో నిండిన గార్డెన్ నచ్చి చూస్తూ తన బాధ నుంచి కొంత ఊరట చెందుతుంది. ఈలోగా ఆదిత్య లేచి చుట్టూ చూస్తాడు. విరూప కనిపించదు. తను ఎక్కడికి వెళ్ళింది అన్న టెన్షన్ తనలో కనిపిస్తుంది. వెంటనే కంగారుగా మంచం మీద నుంచి కిందకి దిగి విరూప అని పిలుస్తాడు. ఆ పిలుపు విన్న విరూప ఉలిక్కి పడుతుంది. బాల్కనీలో కూర్చుని ఉన్న విరూపాని చూసి ఊపిరి పీల్చుకుని ఆదిత్య వెళ్ళి తనకి కొంచెం దూరంగా కూర్చుని, విరూప ఇక్కడే ఉన్నారా? మీకు ఈ ప్లేస్ నచ్చిందా? నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం, అందుకే దీనిని ప్రత్యేకంగా ఇలా తయారు చేయించాను. ఈ వాల్పేపర్, ఈ డెకరేషన్ మీకు నచ్చింది కదా? చూస్తుంటే మన ఇద్దరి అభిప్రాయాలు కలిసినట్టుగా ఉన్నాయి. ఆదిత్య అలా మాట్లాడుతూ ఉంటే విరూపకి కంపరంగా ఉండి, ఏంటి ఈ ఆదిత్య అలా మాట్లాడుతున్నాడు, నేను మెల్లగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతుంది.
ఆదిత్య ఏంటి విరూప మాట్లాడుతుంటే కనీసం ఉలుకు లేదు పలుకు లేక సమాధానం చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోతుంది. ఏంటో ఏమీ అర్థం కావటం లేదు అనుకుంటాడు ఆదిత్య. బావని మరిచిపోలేకపోతున్నానంటే ఈ ఆదిత్య ఒకడు పుండు మీద కారం జల్లినట్టు అది నచ్చాయా ఇవి నచ్చాయా అంటాడు అని అనుకుంటూ రెడీ అయ్యి టిఫిన్ కోసం హాల్లోకి వెళ్తుంది. మొదటిసారిగా ఆ ఇంట్లో అందరితో కలిసి డైనింగ్ టేబుల్పై టిఫిన్ చేస్తుంది. విరూప ఆదిత్య పక్కనే కూర్చుని, విరూప అది తింటావా ఇది తింటావా అంటూ విసిగిస్తాడు. ఏంటి ఆదిత్య అప్పుడే భార్యపై అంత ప్రేమ చూపిస్తున్నావు అంటాడు ఆదిత్య తండ్రి సోమశేఖర్. కాలం మారిందండి, మన కాలంలో కళ్ళతో మాట్లాడుకునే వాళ్ళం, అది కూడా పెళ్ళైన ఎన్నో రోజులకి. ఇప్పుడు పిల్లలు అంతా ఫాస్ట్గా ఉన్నారు, మీరు కూడా అప్డేట్ అవ్వండి అంటుంది ఆదిత్య తల్లి. ఆ రోజు రాత్రి ఆదిత్య విరూపకి మొదటి రాత్రి శుభకార్యం జరిపిస్తారు. విరూప పెళ్ళి ఇష్టం లేకుండా జరిగిందంటే మళ్ళీ ఈ శుభకార్యం ఏంటి బావా, ఇవన్నీ నీతోనే అని ఊహించుకుని కలలు కన్నా నాకు ఏంటి పరిస్థితి, ఈ పరిస్థితి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి, దేవుడా నువ్వు నాకు దారి చూపించు అని వేడుకుంటుంది. విరూపాని తెల్లటి చీరలో అందంగా రెడీ చేయించి చేతికి పాల గ్లాస్ ఇచ్చి ఆదిత్య గదికి పంపిస్తారు. గదిలోకి అడుగుపెట్టిన విరూప గది మొత్తం మునిపటిలా కాకుండా మరింత అందంగా కనిపిస్తుంది. మల్లెపూలతో గులాబీ రేకులతో మంచం అంతా అలంకరించి చుట్టూ క్యాండిల్స్ వెలుగుతో మెరిసిపోతుంది. ఆ కాంతిలో విరూప మరింత ప్రకాశవంతంగా ఆ తెల్లటి చీర కట్టులో చేతిలో పాల గ్లాసుతో కళ్ళు ఆర్పకుండా చూడాలనిపించే ముఖారవిందం, దగదగలాడే చర్మ సౌందర్యం ఆదిత్యలో ఆశలు రేకెత్తించాయి. విరూప మంచం దగ్గరికి వెళ్ళి ఆదిత్య ముందు నిలబడుతుంది. ఆదిత్య పాలు గ్లాసు తీసుకుని ఇలా కూర్చో అని మంచంపై కూర్చుని పెడతాడు. ఎందుకో కానీ విరూప గదిలోకి అడుగు పెట్టాక తనలో భయం కనిపించకుండా ముఖంలో ధైర్యం కనిపిస్తుంది. ఆదిత్య తన మనసులో ఉన్న మాటలను చెబుతాడు. మా నాన్న మీ సంబంధం మొదటిసారిగా చెప్పేసరికి నాకు అంత ఇంట్రెస్ట్ కలగలేదు, కానీ నీ పేరు వినగానే నాకు చాలా హ్యాపీగా అనిపించి చాలా చాలా నచ్చింది. విరూప అంటే ఎంత బాగుంది కదా, నీ పేరంటే నీకు చాలా ఇష్టం కదా అంటాడు ఆదిత్య. దానికి విరూప, బావ కూడా ఇలానే అనేవాడు, నీ పేరంటే నాకు చాలా ఇష్టం అని. కానీ ఇప్పుడు ఈ ఆదిత్య అనటం తనకి అస్సలు ఇష్టం ఉండదు. దాంతో ఆదిత్యతో నా పేరంటే నాకు అసహ్యం, పేరుల్లో నాకు నచ్చని పేరు, మా నాన్న పెట్టాడని ఏమీ చేయలేకపోయాను, కొన్నిసార్లు నా పేరు మార్చుకుందాం అని అనిపిస్తుంది అని వెటకారంగా సమాధానం చెబుతుంది. సరే కానీ ముందు పాలు తాగండి అంటుంది విరూప. ఆదిత్యకు పాలు తాగగానే ఏదో మైకంలా అనిపించి కూర్చున్న చోటే నిద్రపోతాడు. ఏంటి నా పేరు నీకు నచ్చిందా? నాతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది, ఎందుకైనా మంచిది అని నాతో పాటుగా నిద్ర మాత్రలు తెచ్చుకున్న వాటిని మీపై ప్రయోగించా ప్రయోగిస్తా అని తన తెలివితేటలను ప్రదర్శిస్తుంది. ఈయన సంగతి ఇలా ఉంటే బావ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని సూర్య ఆలోచనలోకి మునిగిపోతుంది. ఇక సూర్య విరూపాకి పెళ్ళి అయిపోయిందని తన ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుని దాంతో కుప్పకూలిపోతాడు. విరూప, నన్ను మర్చిపోయావా? నీకు పెళ్ళి జరిగిందా? నేను నమ్మలేకపోతున్నాను. మన ఇద్దరిని ఆ దేవుడు విడదీశాడు. నువ్వు లేని జీవితం ఊహించలేకపోతున్నా. నువ్వే నా శ్వాస, నా ప్రాణమని బతుకుతున్న నాకు నీకు పెళ్ళయ్యిందని ఎలా జీర్ణించుకోవాలి?
ఇది నాకు విధిరాత విధించిన శిక్ష. ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇటు అనుకున్న ఉద్యోగం రాలేదు, అటువైపు నువ్వు నా జీవితంలోకి రావు, నేను ఎవరి కోసం బతకాలి అని ఘోరంగా ఏడుస్తాడు. చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎంత ఆపినా ఆగకుండా ఏడుస్తూనే ఉంటాడు. తిండి తినక ఏమవుతాడో తెలియని పరిస్థితి. ఆఖరికి బాధని భరించలేక ఇటు చావను లేక మందు తాగటం అలవాటు చేసుకుంటాడు. ఎంతలా అంటే తనని తను మరిచి రోడ్డుపై తాగి పడినంతగా మారాడు.
అంతా చూసిన ఫ్రెండ్స్ మరి వీడు మారడు, ఇంకా ఏమవుతాడోనని వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తారు. వెంటనే సూర్య వాళ్ళ తల్లిదండ్రులు వెళ్తారు. సూర్యని చూసి, ఏంటి సూర్య ఇదంతా? నిన్ను ఈ పరిస్థితిలో చూస్తామని మేము కలలో కూడా అనుకోలేదు. ఇదంతా మా వల్లనే. చిన్నప్పటి నుంచి మీ ఇద్దరి
పెళ్ళని భార్యాభర్తలని అనటంతో మీలో ఆశలని రేకెత్తించాం. తీరా పెళ్లి ఈడు వచ్చిన టైంలో మిమ్మల్ని విడదీశాం. మీ ఉసురు మాకు తగులుతుంది అంటూ తల పట్టుకుని ఏడుస్తుంది సూర్య తల్లి. నా కొడుకు ఇంత పిరికివాడని నేను అనుకోలేదు. వాడు ధైర్యంగా ఉంటాడు, నలుగురికి ధైర్యం చెబుతాడు అని అనుకునేవాడిని. కానీ నువ్వు ఇలా తయారవుతావని అనుకోలేదు. నువ్వు ఎప్పుడు ఏమి అనేవాడివి మరిచిపోయావా? నేను బాగా చదువుకుని మంచి ప్రయోజకుడిని అయ్యి మిమ్మల్ని కష్టం రాకుండా చూసుకుంటానని మాకు మాటిచ్చావు. కానీ అంతా మరిచిపోయి నువ్వు ఇలా అయితే మా పరిస్థితి ఏంటి? నిన్ను కన్నందుకు మాకు శిక్ష విధిస్తావా? నీ బాధని మరిచిపోవటానికి ఈ మందుని తాగటం అలవాటు చేసుకున్నావా? కానీ ఇది నీ బాధని మరిచేలా చేసి తనకు బానిసగా చేసుకుంటుంది. ఆ బానిసలో నిన్ను నువ్వు మరిచి నీలో నమ్మకాన్ని, నీ భవిష్యత్తుని, చుట్టుపక్కల ఉన్నవారితో నీపై అసహ్యాన్ని తెప్పిస్తుంది. కొంత స్టేజ్లో నువ్వు చెయ్యి చాచి అడుక్కునేలా కూడా చేస్తుంది. అలాంటి మహమ్మారి నువ్వు చూస్తున్నావుగా, ఎంతమంది ఈ మత్తుకు బానిస అవుతున్నారు, వాళ్ళ జీవితాన్ని, కుటుంబాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇదంతా మనకి వద్దురా, పదరా మన ఊరికి బయలుదేరుదాం అంటాడు సూర్య తండ్రి రాఘవులు. నేను రాను అని అంటాడు సూర్య. మరి ఏం చేస్తావు? ఇక్కడే ఉండి ఇలా రోడ్లపై తిరుగుతావా? నీకు ఒకటి చెప్పనా విరూప, నువ్వు ఎక్కడ ఉన్నా తన కోసం బాగుండాలి అని చెప్పి లెటర్ రాసి పంపించిందిరా. నువ్వు ఇంటికి వస్తే ఆ లెటర్ని నీకు ఇమ్మంది అని బ్యాగ్లో ఉన్న లెటర్ని తీసి ఇస్తాడు సూర్య తండ్రి. ఆ లెటర్ని సూర్య ఆత్రంగా తీసుకుంటాడు. బావ, మనల్ని విధిరాత విడదీసింది. ఎన్నో అనుకున్నాం, కలలు కన్నాం, కానీ ఇద్దరికీ తీరలేని ద్రోహం జరిగింది. నీకు నేను ఎంత గుర్తుకు వస్తున్నానో నాకు నువ్వు అంతే గుర్తుకు వస్తున్నావు. కానీ మన ప్రేమని ఆ దేవుడు సహించలేకపోయాడు, అందుకే ఈ శిక్ష వేశాడు. కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి, నేనంటే నీకు ప్రాణం అని తెలుసు. నేను ఎక్కడ ఉన్నా బాగుండాలి అంటే నువ్వు ఎటువంటి అఘాయిత్యానికి పాలు పడకూడదు, నీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. మళ్ళీ నీ చదువుని కొనసాగించాలి, పూర్తి చేసి మంచిగా లైఫ్ని లీడ్ చేసుకో. జరిగిన దానిని ఎవ్వరూ మార్చలేరు. దయచేసి నా మాట కాదనుకో. నా బావ బాగుంటే నేను బాగుంటాను, గుర్తుపెట్టుకో అని లెటర్లో రాస్తుంది విరూప. సూర్య దాంతో మళ్ళీ తన చదువుని కొనసాగిస్తాడు. విరూపాని మనస్ఫూర్తిగా ప్రేమించాడు కనుక తను ఎక్కడ ఉన్నా బాగుండాలి అని కోరుకుంటూ తన జీవితాన్ని మొదలు పెడతాడు. ఇక విరూప ఆదిత్యకి ఆ మూడు రాత్రులు పాలలో నిద్ర మాత్రలు కలుపుతూ ఉండటం వలన ఆదిత్య నిద్రలోకి జారుకునేవాడు. ఆఖరిగా మూడవ రాత్రి అనుమానం వచ్చి, ఏంటి నాకు ఇంత గాఢ నిద్ర పట్టేస్తుంది, దీనికి కారణం ఏమిటి అని ఆలోచిస్తూ విరూపాని అడుగుతాడు. ఏంటి విరూప, నువ్వు ఇచ్చిన పాలు తాగిన నాకు నిద్ర పట్టేస్తుంది, దానికి కారణం ఏమంటావు?
అంటాడు. తడబడుతూ, ఏమో అది నాకు ఎలా తెలుస్తుంది, నిద్ర వస్తే ఎవరైనా పడుకుంటారు, అదే మీరు చేస్తున్నారు అంటుంది విరూప. ఏంటో ఈ మనిషికి అనుమానం వచ్చినట్టుగా ఉంది, జాగ్రత్త పడాలి అనుకుంటుంది విరూప. ఆదిత్య ఇంటి వాళ్ళు కొత్తగా పెళ్ళైంది కదా, గుడికి వెళ్ళి అలా దేవుడి ఆశీర్వాదం తీసుకుని రండి అని అనగా విరూప చేసేది ఏమీ లేక ఆదిత్యతో గుడికి వెళ్తుంది. ముందుగా ప్రదక్షిణలు చేసి గుడిలోకి అర్చన చేయిస్తారు. పంతులు గారు గోత్రనామాలు చెప్పమనగా విరూప వెంటనే విరూప సూర్య అంటుంది. ఆదిత్య కళ్ళు అప్పగించి విరూప వైపుకు చూస్తాడు. మళ్ళీ విరూప విరూప ఆదిత్య అని చెబుతుంది. ఆదిత్యలో కొంచెంగా అనుమానం ఏర్పడుతుంది. దాంతో విరూపాని గమనిస్తూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం గార్డెన్లో ఉన్న విరూపాని ఆదిత్య సర్ప్రైజ్ చేద్దామని వెనక నుంచి వచ్చి భౌమంటాడు. దానికి విరూప తుళ్ళుపడి ఆదిత్యపై ఫైర్ అవుతుంది. ఏంటి నువ్వు చంపేయాలనుకున్నావా, నేను బతకడం నీకు ఇష్టం లేదా అంటుంది కోపంగా. ఏంటి విరూప అలా అంటున్నావు, ఏదో నిన్ను ఆట పట్టించటానికి ఇలా చేశాను కానీ ఇంకేం లేదు అంటాడు ఆదిత్య. ఆట పట్టించటానికి ఇలానే చేస్తారా, కొంచెం అయితే చచ్చి ఊరుకునేదాన్ని అని సీరియస్గా అని లోపలికి వెళ్ళిపోతుంది. నేను ఏమన్నానని ఇప్పుడు ఇంతలా సీరియస్ అవుతుంది? ఎంత దగ్గర అవుదామని చూసినా తను నన్ను దూరం పెడుతుంది. తను దేనికో భయపడుతుందా? కొత్త ప్రదేశం, కొత్త మనసులు అని ఆలోచిస్తుందా? ఏదైనా సరే ఒకసారి మాట్లాడాలి అనుకుంటాడు ఆదిత్య. విరూప అత్తారింట్లో ఉంది అన్న మాటే కానీ వాళ్లతో ఎప్పుడూ మాట్లాడటం, చనువుగా ఉండటం చేయలేదు. సూర్య ఆలోచనల నుండి బయటికి రావటం లేదు. అంతా ఒంటరితనంగా ఉంటుంది. అది తనకు సమస్యగా మారుతుందని ఆలోచించటం లేదు. ఆ పెద్ద ఇంట్లో విశాలమైన గదిలో అందరి నుంచి తప్పించుకుంటూ తిరుగుతూ ఒకసారి బాల్కనీలో, మరొక్కసారి గార్డెన్లో కొంత సమయం నిద్రలో మునుగుతూ ఇంట్లో వాళ్ళ నుంచి, ఆదిత్య నుంచి తప్పించుకుని తిరుగుతుంది. ఏదైనా సరే అతిగా చేస్తే అది పెను ప్రమాదంగా మారుతుంది కొన్నాళ్లకు. అలాగే విరూప రోజు ఆదిత్య నిద్రపోవటానికి నిద్ర మాత్రలు ఇస్తుంది. దాంతో ఆదిత్యకు అనుమానం వచ్చి ఒకరోజు కనిపెట్టేస్తాడు. గదిలోకి వచ్చిన విరూపాకి ఆదిత్య కనిపించకుండా తలుపు చాటున నిల్చుని కనిపెడతాడు. ఆదిత్య గదిలోకి ఇంకా రాలేదని కాన్ఫిడెన్స్తో పాల గ్లాసులో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేస్తుంది విరూప. అంతా ఆదిత్య చూసి క్లాప్స్ కొడతాడు. ఆ సౌండ్ విని విరూప ఆదిత్యాన్ని చూసి షాక్ అవుతుంది. ఇది నువ్వు చేసిన పని ఏంటి? నాకు ఇంతలా మత్తుగా నిద్ర వస్తుంది, అది కూడా నువ్విచ్చిన పాలు తాగితే. నువ్వేమన్నావు? నిద్ర వస్తే ఎవరైనా పడుకుంటారు, ఇప్పుడు చెప్పు ఆ మాట అంటాడు ఆదిత్య. విరూప షాక్లో తడబడుతూ ఉంది. ఎందుకు ఈ నిద్ర మాత్రలు కలుపుతున్నావో, అసలు ఏంటి విషయం అని అడుగుతాడు ఆదిత్య. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like, share and subscribe.